మహాగణపతి ఆలయం. దీనికి మరో పేరే చింతామణి గణపతి ఆలయం. ఇక్కడ మనం రావణాసురుడు మొట్టికాయ వేసినటువంటిది గణపతి తలపై ఇప్పటికీ మనం ఈ ఆలయంలో చూడవచ్చు. ఇక్కడ గణేశుడి ఎత్తు ఒకటి పాయింట్ మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది ఆయన విగ్రహం. గణేశుడి విగ్రహానికి వెండి తొడుగును అలంకరించి ఇక్కడ విశేషమైన పూజలు చేస్తారు. ఈ ఆలయం ఎంతో రద్దీగా ఉంటుంది. మహాబలేశ్వర ఆలయం మహాగణపతి ఆలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది ఈ మహాబలేశ్వర ఆలయం. గోకర్ణం క్షేత్రం గురించి రామాయణ మహాభారత గ్రంథాలలో వివరించబడింది. ఇక స్కాంద పురాణంలో ఒక అధ్యాయమే ఈ క్షేత్ర ప్రాముఖ్యాన్ని వివరిస్తోంది. పూర్వం రావణాసురుడి తల్లి అయిన కైకసి ప్రతిరోజు శివుణ్ణి సైకత రూపంలో సముద్ర తీరంలో పూజిస్తూ ఉండేది. అది ప్రతిరోజు సముద్రపు అలలకు ఆ సైకత శిల్పం అనేది కరుగుతూ ఉండేది. తన కొడుకైనటువంటి రావణాసురుణ్ణి శివుని ఆత్మలింగం తీసుకురమ్మని పురమాయిస్తుంది. తల్లి ఆ మాటకు జవదాటని ఆ రావణాసురుడు శివుని ప్రసన్నత కొరకు తపస్సు చేస్తాడు. రాక్షసరాజైన రావణాసురుడి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమంటాడు. అప్పుడు రావణాసురుడు మాయామోహంలో పడి తనకు పార్వతీదేవి కావాలని అంటాడు. తదాస్తు అని శివుడు పాతాళంలో ఉన్నటువంటి పార్వతీదేవిని రావణాసురుడి చేయికిచ్చి పంపిస్తాడు. రావణాసురుడు పార్వతీదేవిని తీసుకొని వెళ్తుండగా నారాయణ నారాయణ అనుకుంటూ నారదుడు ఎదుట పడతాడు. అప్పుడు రావణాసురుణ్ణి అడ ఇలా అడుగుతాడు, నీ వెనుక వస్తున్నది పార్వతీదేవి కాదు, మహాకాళి వస్తుంది అని అంటాడు. అప్పటికి శివుడి మాయ తెలుసుకున్నటువంటి రావణాసురుడు పార్వతీదేవిని వదిలివేసి రాక్షసుల రాజు అయినటువంటి మాయాసుర చిన్న కుమార్తె మండోదరిని వివాహం చేసుకొని లంకకు తీసుకెళ్ళాడు. అక్కడ రావణాసురుడి తల్లి అయిన కైకసి రావణాసురుడిని చూసి, నేను తెమ్మన్నది నిన్ను ఆత్మలింగం కదా, నువ్వు వివాహం చేసుకొని వచ్చావేంటి అని తిరిగి ఆత్మలింగాన్ని తీసుకురమ్మని ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేయమన్నది. మండోదరిని తల్లికి అప్పగించి తిరిగి రావణాసురుడు ఘోరమైన తపస్సు చేశాడు. ఎంతకీ శివుడు సాక్షాత్కరించలేదు కాబట్టి తన పది తలలు ఉన్నటువంటి తన పది తలలను అందులో ఒకటిగా సంభరించసాగాడు.
రావణాసురుని తపభక్తికి మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమై నీకేం కావాలని కోరగా నాకు నీ ఆత్మలింగం కావాలని శివుణ్ణి వేడుకొన్నాడు. శివుడు తదాస్తని రావణాసురునికి తన ఆత్మలింగాన్ని ఇచ్చి మరియు కొన్ని మాటలు చెప్పాడు. అవి ఏంటంటే, నీవు తీసుకున్న ఈ ఆత్మలింగాన్ని లంకకు వెళ్ళేంత వరకు దారి పొడవునా ఎక్కడ నేలపై దించకూడదు. అలా దించితే ఈ ఆత్మలింగం అనేది అక్కడే ప్రతిష్ఠితమైపోతుందని ఆ పరమశివుడు రావణాసురునికి చెప్పి మాయమైపోయాడు. అలా ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు తన లంకా రాజ్యం వైపు పరుగులు తీయసాగాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని భయపడిన దేవతలు తమను కాపాడవలసిందంటూ విష్ణుమూర్తి బ్రహ్మదేవులను వేడుకొన్నారు. అప్పుడు గణపతిని చిన్న బ్రాహ్మణుడి వేషంలో రావణాసురుని వద్దకు పంపారు. మార్గం మధ్యలో రావణాసురునికి ఎదురు పడతాడు. అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. ప్రతినిత్యం ఉదయం సంధ్యావందనాలు చేసుకునే రావణాసురుడికి సాయంత్రం అయిందనుకొని రావణాసురుడు తన సంధ్యావందనాన్ని నిర్వర్తించాలనుకున్నాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుడిని చూసి రావణాసురుడు కాసేపు ఈ ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత ఈ ఆత్మలింగాన్ని తీసుకుంటానని విఘ్నేశ్వరుని చెప్పాడు. అలాగే అని ఆ విఘ్నేశ్వరుని రూపంలో ఉన్నటువంటి బాలబ్రాహ్మణుడు సరేనని అన్నాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడుసార్లు పిలుస్తాను, అప్పటికి రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని కిందకు పెట్టేస్తానని చెబుతాడు. వేరే దారి లేని రావణాసురుడు వినాయకుని నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనాన్ని చేసుకోవడానికి వెళ్తాడు. అయితే రావణాసురునికి ఏమాత్రం అవకాశం ఇవ్వని వినాయకుడు గబగబా మూడుసార్లు రావణాసురుడిని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులపై వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోతుంది. ఈ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు ఆ బాల వినాయకుని తలపై కోపంతో ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై ఒక నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడ గోకర్ణంలో ఉన్నటువంటి మహాగణపతి ఆలయంలో గణపతి విగ్రహం తలపైన మనం ఇప్పటికీ చూడవచ్చు.
ఆ తరువాత రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని ఎంత పెకిలిచ్చినా కూడా దాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకొచ్చిన తర్వాత పెట్టెను ఉత్తరం వైపు నుంచి నాకారు. ఆ పెట్టె అతి విసురుగా వెళ్ళి దూరంగా పడిపోయింది. అక్కడ సజ్జేశ్వర లింగం స్థాపితమైంది. అలాగే పెట్టె మూతబడిన చోట గుణేశ్వర లింగంగా ఉద్భవించింది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. పెట్టెను కట్టిన తాళ్ళు పడిన చోట ధారేశ్వర లింగంగా ఉద్భవించింది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలో వెలిసింది. ఆత్మలింగంతో ముడిపడిన ఈ ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలని పిలుచుకుంటారు. గోకర్ణకి ఈ పేరు ఎలా వచ్చిందంటే, మరొక కథనం ప్రకారం పాతాళలోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందంట. ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు పాతాళం నుండి భూమిపైకి రావడంతో ఈ క్షేత్రానికి గో అంటే ఆవు, కర్ణం అంటే చెవి, అలా గోకర్ణం అనే పేరు చిరస్థాయిగా ఈ పట్టణానికి ఏర్పడిందంట. మహాబలేశ్వరుడి దర్శన సమయాలు ఇవే. ఉదయం ఆరు గంటలకి ఆలయాన్ని తెరుస్తారు. ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. పన్నెండు గంటలకి ఆలయాన్ని మూసివేస్తారు. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆలయాన్ని తెరిచి ఉంచి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకి ఆలయాన్ని మూసివేస్తారు. గోకర్ణలోని ఆత్మలింగ నిజరూప దర్శనం ఇదేనండి. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. స్వామివారి మూల విరాట్టు ఇదే. మహాబలేశ్వరుడి దర్శన సమయంలో భక్తులు సంప్రదాయ దుస్తులనే ధరించాల్సి ఉంటుంది. మగవారైతే ధోతి కండువ ధరించి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఆడవారైతే చీరతో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ సాంప్రదాయ దుస్తులు ఉన్న వారిని గర్భగుడిలోకి దర్శనానికి అనుమతిస్తారు. గోకర్ణ క్షేత్రంలో మూడు వందల అరవై ఐదు ఆలయాలు మరియు మూడు వందల అరవై ఐదు తీర్థాలు ఉన్నాయి. ఇక్కడ పన్నెండేళ్ళకోసారి జరిగే విశేష కార్యక్రమంలో శివలింగాన్ని బయటికి తీసి నిజస్వరూప లింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షలాది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతూ ఉంటుంది. రావణాసురుడు ఈ లింగాన్ని పైకి లాగడానికి ప్రయత్నించడం వల్ల పై భాగాన సన్నగా ఉందంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వేలును ఉంచినప్పుడు కిందనున్న లింగం వేలికి తగులుతుంది.
భక్తులు శివలింగం చుట్టూ కూర్చొని పూజలు నిర్వహించుకోవచ్చు. అయితే మహామంగళారతుల సమయంలో గర్భగుడిలోకి భక్తులను ఎవరిని అనుమతించరు. Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.